C B R news కి స్వాగతం. పోలవరం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసి ఏడాది కాలం పూర్తయిన సందర్భంగా ఎమ్మెల్యే చిర్రి బాలరాజు నియోజకవర్గంలోని ఆయన గెలుపుకు కృషి చేసిన ఎన్డీఏ కూటమి పార్టీ మండల అధ్యక్షులకు, నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రమాణ స్వీకారం చేసిన రోజున ఏపీ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ యోగాంధ్ర వంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం సంతోషంగా ఉందన్నారు. గెలిచిన సంవత్సర కాలంలో పోలవరం నియోజకవర్గం ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్తున్నామన్నారు.
సంక్షేమంతో పాటు అభివృద్ధిని గ్రామ స్థాయిలో అమలుపరుస్తూ ఏళ్ల తరబడి కుంటిపడి ఉన్న అభివృద్ధిని మెరుగుపరుస్తూ రోడ్లు, మంచినీరు, విద్య, వైద్యాన్ని ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తీసుకుని వచ్చి ఎన్నడూ లేని పరిపాలన సాగిస్తున్నామన్నారు. మారుమూల ప్రాంతాల్లో రోడ్లు నిర్మించి గిరిజనులకు అందుబాటులోకి తెచ్చిన ఘనత కూటమి ప్రభుత్వానిదే అన్నారు. ఏడాది పరిపాలనలో ఎంతగానో ఆదరించిన పోలవరం నియోజకవర్గ ప్రజానీకానికి, అధికారులకు ఎమ్మెల్యే ధన్యవాదాలు తెలియజేశారు.
అలాగే మేము గెలిచి ఇరవై ఒకటో తారీఖుకి ఇరవై ఒకటో తారీఖున మేము ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది అసెంబ్లీలో. ఈ ప్రమాణ స్వీకారానికి సంబంధించి అదే రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి యోగాంధ్ర కార్యక్రమాల్లో పాల్గొనటం చాలా సంతోషకరంగా ఉంది. అందరం కూడా మేము ఆ కార్యక్రమంలో పాల్గొని అక్కడ మేము దిగ్విజయంగా ఈ సంవత్సర కాలంలో మేము చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలకి అక్కడ శ్రీకారం చుట్టడం చాలా సంతోషకరమైన విషయం. అలాగే నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈ సంవత్సర కాలంలో ఈరోజు ప్రజలకు ఏ విధంగా సహాయ సహకారాలు అందించుకుంటూ ముందుకు వెళ్ళినటువంటి ప్రతి ఒక్క ఎన్డీఏ కూటమి మండల అధ్యక్షులకి, మండల నాయకులకి, అలాగే సీనియర్ నాయకులకి, జిల్లా నాయకులకి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. నాతో పాటు ఇలాంటి ప్రయాణం చేసినందుకు అధికార యంత్రాంగానికి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ సంవత్సర కాలంలో ఇంతటి డెవలప్మెంట్ చేసినటువంటి ఎన్డీఏ కూటమికి, అలాగే ఇంకా నాలుగేళ్లలో ఇంకా ఏజెన్సీ గ్రామాలని ఇంకా డెవలప్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పోలవరం నియోజకవర్గ ప్రజానీకానికి, ఎన్డీఏ కూటమి పార్టీ నాయకులకు, అలాగే నాకు నన్ను ఆశీర్వదించి నాకు టికెట్ ఇచ్చినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.